నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఆస్తి పన్ను ఎగవేతదారులు అనధికార నిర్మాణాలు లేదా అనుమతులను అతిక్రమించిన అదనపు అంతస్తులు చేపట్టిన నిర్మాణ యాజమాన్లపై క్రిమినల్ చర్యలకు న్యాయస్థానాల ద్వారా దాఖలు చేసిన కేసులను మాఫీ చేసేందుకు కల్పిస్తున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ వైవో నందన్ సూచించారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో మీ కమిషనర్ ఛాంబర్లో బుధవారం విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి కమిషనర్ మాట్లాడారు. నగరపాలక సంస్థకు చెల్లించవలసిన ఆస్తి పన్ను ఎగవేతదారులు రెండు వందల అరవై ఐదు మందిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి ఇక సమన్లు జారీ చేసి ఉన్నారని, వారంతా నెల్లూరు జిల్లా ప్రధాన న్యాయస్థానంలో ఈ నెల ఐదవ తేదీన నిర్వహించనున్న నేషనల్ లోక్ అదాలత్ కు హాజరై బకాయిలు మొత్తాలను అపరాధ రుసుముతో సహా చెల్లించి కేసులను మాఫీ చేయించుకోవాలని కమిషనర్ సూచించారు.
ప్లాన్కి విరుద్ధంగా కట్టినటువంటి కట్టడాలపైన ఇప్పటికే డిస్ట్రిక్ట్ కోర్టులో క్రిమినల్ కేసులు వేయడం జరిగింది. ఇప్పటివరకు ముప్పై రెండు మందికి సమన్స్ కూడా జారీ చేశారు. ఎవరికైతే సమన్స్ జారీ చేశారో వారు ఈ నెల ఐదో తారీఖున సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించనున్నారు. ఈ నేషనల్ లోక్ అదాలత్ జూలై ఐదో తారీఖున ఉదయం పది గంటలకు డిస్ట్రిక్ట్ కోర్టు ఆవరణంలో నిర్వహించనున్నారు. కాబట్టి ఎవరైతే సమన్స్ జారీ చేస్తున్నారో వారు వచ్చి వారు వారి యొక్క క్రిమినల్ కేసుని పెనాల్టీని కట్టి ఉపసంహరించుకోవాల్సిందిగా, ఆ కేసుని కొట్టివేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి రెండు వందల అరవై ఐదు మంది డిఫాల్టర్స్ కూడా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా ఇప్పటికే సమన్స్ జారీ చేస్తున్నాము. ఈ రెండు వందల అరవై ఐదు మంది ప్రాపర్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఈ జూలై ఐదో తారీఖున జరిగేటువంటి నేషనల్ లోక్ అదాలత్ విచ్చేసి అక్కడ మీ మీరు కట్టాల్సినటువంటి పన్ను బకాయిలను కట్టి అక్కడ ఎన్ఎంసీ వారు కౌంటర్ కూడా ఏర్పాటు చేస్తారు. ఆ కౌంటర్ నందు మీ బకాయిలు చెల్లించి మీపై ఉన్నటువంటి కోర్టు కేసుని తొలగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అయితే గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రతి మూడు నెలలకు ఒకసారి నో నేషనల్ లోక్ అదాలత్ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో ప్రతి శనివారం కూడా లోక్ అదాలత్ జరుగుతూ ఉంటుంది. ఇక నుండి ఎవరైతే ట్యాక్స్ టాప్ డిఫాల్టర్స్ కానివ్వండి, అదేవిధంగా అదేవిధంగా అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, అదేవిధంగా deviations to the sanction plans ఎవరైతే ఉంటారో వీరన్నింటిని కూడా క్రిమినల్ కేసుల ద్వారా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా సమన్స్ జారీ చేయడం జరుగుతుందని, ఆ విధంగా ఇప్పటికే ఎవరి మీద అయితే జారీ చేస్తున్నారో వారు ఈ నెల ఐదో తారీఖున జరిగేటువంటి నేషనల్ లోక్ అదాలత్లో వచ్చి మీపై ఉన్నటువంటి క్రిమినల్ కేసును అక్కడ పెనాల్టీ పే పెనాల్టీ కట్టి కొట్టించుకో కొట్టి కొట్టివేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.
Thank you sir.
అదే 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 లేదా అపరాధ రుసుమును చెల్లించరో వారిపైన మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించడానికి చట్టం అనుమతిస్తూ ఉంది. కాబట్టి ఆ పరిస్థితి లేకుండా అందరూ గౌరవ న్యాయస్థానం యొక్క సమన్స్ని గౌరవించి మీరు పెనాల్టీని కట్టవలసిందిగా తెలియజేస్తున్నాను. వేయడం అనేది ఒక తరహా వరకు అనుమతిస్తామండి. ఇంకా అడిషనల్ ఫ్లోర్స్ కానీ అట్లా వేసినట్లు ఖచ్చితంగా డెమాలిషన్ కూడా వెళ్తున్నాము. అదేవిధంగా ప్రాపర్టీస్ సీజ్ చేయడం కూడా వెళ్తున్నాము. అయితే ఇప్పటికే గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు రేపు ఇంకొక ఫంక్షన్ హాల్ కూడా త్వరలో సీజ్ చేయనున్నాము. సీజ్ చేసిన తర్వాత డెమాలిషన్ కూడా వెళ్తున్నాము.
ఎన్ని అంతస్తుల వరకు?
అంతస్తుల వరకు అయితే పర్మిషన్ తీసుకుంటారో అంతవరకు పర్మిషన్ తీసుకున్నంత వరకు ఇబ్బంది లేదు. పర్మిషన్ తీసుకొని అదనపు ఫ్లోర్స్ ఏవైతే వేస్తున్నారో అదనపు ఫ్లోర్స్ కూడా బీపీఎస్ కానీ లేకపోతే వేరే అదర్ స్కీమ్ కింద ఎలిజిబిలిటీ రాదో వాటి వాటన్నిటి మీద కూడా డెమాలిషన్కి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
సార్, అన్అప్రూవ్డ్ లేఅవుట్స్లో కొన్ని కన్స్ట్రక్షన్ జరిగింది.